నమస్కారం. ఆచార్య తుమాటి దొణప్ప శత జయంతి ఉత్సవ కమిటీ, సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం సంయుక్త సహకారంతో నిర్వహిస్తున్నటువంటి ఆచార్య తుమాటి దొణప్ప శత జయంతి ఉత్సవాలకు వచ్చిన సభికులకు అందరికీ నమస్కారాలు, ఆహూతులందరికీ శుభ నమస్కారాలు. ఈరోజు మొదటి సభ ప్రారంభమవుతుంది. ఈ సభలో పాల్గొనడానికి, అధ్యక్షత వహించడానికి కమిటీ అధ్యక్షులు ఆచార్య శంకరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సభలో ముఖ్య అతిథిగా పాల్గొని గ్రంథాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి ఆచార్య నిత్యానందరావు గారు, వారు ఈ కమిటీ గౌరవ అధ్యక్షులు కూడా కాబట్టి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం జరగడానికి వెన్నెముకగా నిలిచి మాకు అన్ని విధాలా చేయూతనిస్తున్నటువంటి ఆ కమిటీ పోషకులు శ్రీ సుధాకర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత కీలక ఉపన్యాసం చేయడానికి వచ్చినటువంటి కసిరెడ్డి వెంకటరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మా కమిటీ ప్రధాన కార్యదర్శిగా నిర్వహిస్తూ కమిటీ యొక్క లక్ష్యాలను, ఉద్దేశాలను తెలపడానికి రావాల్సిందిగా ఆచార్య మునిరత్నం గారిని ఆహ్వానిస్తున్నాను. ఈ గ్రంథాన్ని పరిచయం చేయడానికి విచ్చేసినటువంటి ఆచార్య గౌరీశంకర్ గారు, వారు మా కమిటీ కార్యనిర్వాహక అధ్యక్షులు కూడా, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక ఒకరిద్దరు ఆహుతులు రావాల్సిన అవసరం ఉంది, అవకాశం ఉంది కాబట్టి వారిని ఆహ్వానిస్తున్నాను. ఈ సభ ప్రారంభం కావడానికి ముందుగా ఆచార్య మునిరత్నం గారిని ఈ జయంతి ఉత్సవాలు నిర్వహించడానికి ఉన్నటువంటి ఉద్దేశాలను, లక్ష్యాలను తెలుపాలని కోరుతున్నాను. ఆ తర్వాత శంకరెడ్డి గారు సభను నిర్వహిస్తారు. అదే ఒక నిమిషం, అదే ఓకే. ఇప్పుడు జ్యోతి ప్రకాశనం, అదే వేదిక మీద ఉన్న ఆశీనులందరూ కూడా పాల్గొంటారు.
Hello.
Hello, hello.
ఇప్పుడు ప్రార్థన. జయశ్రీ గారు ఇదే విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా చేసి రిటైర్డ్ అయ్యారు. అదే సారీ, డిప్యూటీ రిజిస్ట్రార్. నేను రిటైర్డ్ అయినందువల్ల నాకు ఆ క్యాడర్ తెలియపోయింది, మన్నించాలి. వీరు విశ్వవిద్యాలయం ఏర్పడినప్పుడు మా తెలుగు తల్లికి అనే పాట పాడి అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తన ప్రశంసలు పొందారు. మా తెలుగు తల్లి అనేటువంటి గౌరవం కూడా పొందారు. వారికి ఆ బిరుదు కూడా ఇప్పటికే సార్థకంగా ఉంది, అది కొనసాగుతుందని ఆశిద్దాం.
వాణి శర్వాణి, వాణి శర్వాణి, వీణాపాణి పుస్తకధారిణి, అక్షధామ సుఖవారిజపాణి, వరదాయిని సురలోకగాయిని, వాణి శర్వాణి వీణాపాణి పుస్తకధారిణి, అక్షధామ సుఖవారిజపాణి, వరదాయిని సురలోకగాయిని, వాణి శర్వాణి. శిలలు ద్రవించగా రసపూరితమగు నీ నిక్వాణపు షడ్జమనాదము, శిలలు ద్రవించగా రసపూరితమగు నీ నిక్వాణపు సజ్జమనాదము, నాదములో గల బ్రహ్మనాదమును వినగల పుణ్యులే ధన్య జీవులు, నాదములో గల బ్రహ్మనాదమును విన.